మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు వెన్నుపోటు దినంగా ప్రకటించి ఈరోజు మరి గౌరీగోపాల్ హాస్పిటల్ దగ్గర నుంచి కలెక్టరేట్ వరకు నిరసన ర్యాలీని జరపడం జరిగింది. ఈ ర్యాలీలో పెద్ద ఎత్తున మహిళలు, మరి యువకులు, వృద్ధులు ప్రతి ఒక్కరు కూడా పాల్గొన్నారు. ప్రతి ఒక్కరిని వంచిన, మోసం చేసిన, దగా చేసిన చరిత్ర అయితే చంద్రబాబు నాయుడుది. అది మరొకసారి ఈయన ఈ పన్నెండు నెలల కాలంలో మరొకసారి నిరూపించుకున్నాడు. ఎందుకంటే ఆయన మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ అని చెప్పినాడు. సూపర్ సిక్స్ అని చెప్పని ఇంకా ఒక నూట నలభై మూడు హామీలను గుప్పించి ప్రజల నుంచి ఆయన గెలుపొందడం జరిగింది. మరి ఈ రోజు ఈ పన్నెండు నెలల కాలంలో ఏ హామీని కూడా నెరవేర్చకుండా, ముఖ్యంగా మహిళలకు ఆయన చెప్పిన ఈ తల్లికి వందనం అయితేనేమి, అమ్మ ఒడి అయితేనేమి, తర్వాత యాభై సంవత్సరాలు దాటిన ఎస్సీ ఎస్టీ మైనార్టీ మహిళలకు పెన్షన్ ఇస్తా అన్నారు. ఏ ఒక్క హామీని కూడా అమలు చేయలేదు. ఉచిత బస్సు అని చెప్పినాడు, సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు అని చెప్పినాడు. ఏది చేయకుండా ఎక్కువగా వంచింది మహిళా లోకాన్ని. ఆయన మహిళలందరినీ మోసగించినాడు. తర్వాత వాలంటీర్లు రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లను వాళ్ళకు పదివేలు ఇస్తాను నెలకు అని చెప్పని వాళ్ళని మోసం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళని మొత్తంగా పక్కన పెట్టేసి వాళ్ళ ఉద్యోగాలను ఊడ్చేసినాడు. తర్వాత ఇరవై వేల మంది పైన ఈ రేషన్ బండ్లను వాళ్ళని కూడా వాళ్ళని కూడా పక్కకు పెట్టేసి ఈరోజు ఇంటింటికి రేషన్ బండ్లను తీసేసి ఇంటింటికి మద్యాన్ని పంపిణీ చేస్తా ఉన్నాడు. ఆ రకంగా ప్రతి ఒక్కరిని వంచించి మోసం చేసిన చరిత్రనే కాదు, మళ్ళా పునరావృతం చేస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు. కాకపోతే జగనన్న గారు ఎటువంటి ఇది కూడా ప్రజలకు ఏ రకంగా వాళ్లకు లబ్ధి చేకూరకపోయినా కూడా వాళ్ళకు సపోర్టుగా ఉండి ప్రతి దాన్ని కూడా ప్రభుత్వాన్ని నిలదీస్తూ ప్రజలు ప్రజల తరపున పోరాటం చేస్తామని చెప్పని జగనన్న గారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరం కూడా ఈరోజు బయటకు వచ్చి అందరము నిరసన ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ రోజే కాదు, ఎప్పుడైనా సరే ప్రజల పక్షాన నిలబడి అందరం పోరాడతామని చెప్పని తెలియజేస్తాను.